Praise the Lord. మీ అందరికీ ప్రభు పేరిట వందనములు. నేటి దిన వాగ్దానము: ఆయన చేసిన నిబంధనను, ఆయన నియమించిన శాసనములను గైకొను వారి విషయంలో యెహోవా త్రోవలన్నీయు కృపా సత్యమయములై ఉన్నవి. కీర్తనలు ఇరవై ఐదు పదియవ వచనము. మత్తయి సువార్తలో యేసు తన శిష్యులను హెచ్చరించాడు. మనుష్యులను తృప్తిపరిచే పనులు చేసి వారి నుండి ప్రశంసలు పొందగోరే పరిసయ్యుల వలె ఉండకండి. వారి ఫలాలు వారికి నిర్ణయించబడే ఉన్నవి. నా వారైన మీరు దేవునికిష్టమైన పనులు మాత్రమే చేయండి. అప్పుడు పరలోకమందున్న నా తండ్రి మీకు తగిన ఫలమిస్తాడు. ఆయన ప్రజలెవరో దేవునికి తెలుసు. తన బిడ్డలకు తగిన ఫలం ఆయన ఇవ్వనే ఇస్తాడు. దేవునికి చెందిన వారు ఆయన పనులను మాత్రమే చేస్తారు. ఆయన తృప్తి పడే పనులు మాత్రమే చేస్తారు. ఒక్కోసారి అవి మీ శక్తికి మించిన కార్యాలు కావచ్చు. ఒక్కో మారు నీ నుండి ఎంతో త్యాగాన్ని కోరవచ్చు. కానీ అంత్య ఫలితాలు నూరంతలుగా నీకు ముట్టగలవని గుర్తుంచుకో. ప్రార్థన. ప్రియ తండ్రి, నీవే స్తుతికి పాత్రుడవు, నీవే కొలువదగ్గవాడవు. నా తోటి వారి అంగీకారం నాకక్కర్లేదు. నీ దృష్టిలో అంగీకారంగా ఉండుటకు సహాయం చేయుము. నా సమస్త క్రియలు నా ప్రభువుకు ఆమోదయోగ్యమవులాగున చేసి స్థితి నాకు అనుగ్రహించు. ఏసునామంలో ఈ మనవులు అంగీకరించు. ఆమెన్.